వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో డిఏ బకాయిలు, పిఆర్సీ మరియు ఇతర సమస్యలన్నింటిపై కూడా ప్రభుత్వం అయితే ముందడుగులు వేస్తుందని చెప్పేసి గతం నుంచి అయితే వార్తలు వినిపిస్తుంది. మరి ఈ యొక్క సందర్భంగా ఏ వివరాలు వచ్చింది, ఉద్యోగులకు సంబంధించిన అసలు పెండింగ్ బకాయిలు, ఇతర సమస్యలు ఏంటేంటి ఉన్నాయనేది పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఇక్కడ చూడొచ్చు, పెండింగ్లో అన్ని ప్రయోజనాలు అనమాట. దాదాపుగా 2019లో ముఖ్యమంత్రిగా బాధ్యతల నుంచి చంద్రబాబు నాయుడు గారు అయితే దిగిపోయారు. మరి సమయానికి 3 డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. మరి ఎన్నికలు కూడా వచ్చేసరికి ఆ యొక్క సమయంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక్క డిఏ కూడా లేకుండా అయితే పెండింగ్ లేకుండా కూడా చెల్లించింది. మరి ఇక ఇప్పుడు 2024 జూలై 1 నుంచి చూసుకున్నట్లయితే చెల్లించాల్సిన డిఏ మాత్రమే ఇప్పుడు పెండింగ్లో అయితే ఉంది. 2014, 2015 నుంచి 2018, 2019 వరకు కూడా డిఏ ఏరియాస్ అనేది పెండింగ్లో అయితే ఉన్నాయి. అలానే 2 సరెండర్ లీవ్లు పెండింగ్లో ఉన్నాయి. ఇవి కూడా ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలోనివే. ఈ ఆర్థిక సంవత్సరం నుంచి ఏజీపీఎల్ఐ చెల్లింపులు పెండింగ్లో అయితే ఉన్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జీపీఎఫ్ చెల్లింపులు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఒక్కో ఉద్యోగి కూడా సగటున చూసుకున్నట్లయితే 3 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు కూడా చెల్లింపులు అయితే పెండింగ్లో ఉన్నాయి. పెన్షన్ చెల్లింపులోను కూడా తీవ్ర జాప్యం అయితే జరుగుతుంది. పెన్షనర్ల ప్రయోజనాలు అనేకం పెండింగ్లో ఉన్నాయి. కానీ ఉద్యోగ సంఘాల నేతలు ఎవరు కూడా వీటిపై స్పందించడం లేదని ఇప్పుడు మనకి అర్థమవుతుంది. ఈ యొక్క పరిస్థితి అయితే ఈ యొక్క ప్రభుత్వంలో కూడా రావడంతో ఉద్యోగులంతా కూడా ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. మరి వారి యొక్క సమస్యలన్నీ కూడా తీరాలని చెప్పేసి ఇప్పటికే ఎన్నో సందర్భాల్లో వినతి పత్రాలు సమర్పించారు. అయినప్పటికీ కూడా ఇంతవరకు కూడా సరైన రీతిలో ఉద్యోగులకు చేయాల్సిన పెండింగ్లో ఉండాల్సిన సమస్యలన్నీ కూడా తీర్చాలని స్టార్ట్ అయినప్పటికీ కూడా ఇంతవరకు కూడా పెండింగ్లో ఉన్న ఉద్యోగుల యొక్క సమస్యలపై అయితే దృష్టి పెట్టలేదు. మరి ఎప్పుడు ఈ యొక్క పెండింగ్లో ఉన్న సమస్యలపై దృష్టి పెట్టి డిఏ బకాయిలు, పిఆర్సీ వంటి అన్నింటినీ కూడా చెల్లిస్తారని చెప్పేసి ఉద్యోగులంతా కూడా ప్రభుత్వానికి మరొకసారి గుర్తు చేస్తున్నారు. మరి దాదాపుగా వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే ఇస్తున్నాం, కానీ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం మన ఛానల్ తరపు నుంచి. మరి అదేవిధంగా వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యే తీరులో ఉన్నారు, కానీ ఇంకా అమలు అయితే కాలేదని కూడా కొంతమంది అభిప్రాయం అయితే వ్యక్తపరుస్తున్నారు. మరి.